పోలీసులంటే కఠినత్వంతో ఉంటారని అనుకుంటారు కానీ మానవత్వంతో వ్యవహరించేది వాళ్లే ఏలూరులో జరిగిన సంఘటనంగా నాకు గుర్తుంది ఒక మధ్యతరగతి మహిళ దివ్యాంగురాయిన తన కూతుర్ని రోజు స్కూల్లో డ్రాప్ చేసి రావడం కోసం కష్టపడి ఒక బైక్ కొనుక్కుంది కానీ ఎవరో ఆ బైక్ దొంగతనం చేశారు దీంతో బిడ్డను స్కూలుకు పంపలేక ఆ తల్లి ఎంతో ఆవేదన చెందింది ఏలూరు పోలీసులు కష్టపడ దొంగన పట్టుకుని బైక్ తిరిగి ఇచ్చారు అప్పుడు ఆ తల్లి ఆనందం చూడాలి అది నిజమైన పోలీస్ అంటే అదే నిజమైన మానవత్వం మొన్న విజయవాడలో పేద పిల్లలు చెప్పులు లేకుండా వెళ్తుంటే అక్కడ చూసిన పెనమలూరు పోలీస్ స్టేషన్ హెడ్ కానిస్టేబుల్ వెంకటరత్నం గారు పిల్లలకు అక్కడకక్కడ చెప్పులు కొని పెట్టి పంపారు నేను చెప్పేటి మాత్రం కొన్ని ఉదాహరణలు లేవు ఇలా ప్రతి జిల్లాలో ప్రతి స్టేషన్ లో ప్రజల ఆస్తులు కాపాడాలని తపన పడే సిబ్బంది ఉన్నారు మానవత్వంతో స్పందించే పోలీస్ అధికారులు కూడా ఉన్నారు నా అనుభవంతో చెప్తున్నా నలభై ఐదు రాజకీయాలు నలభై ఎనిమిది సంవత్సరాలు రేపు ఇరవై ఎనిమిదికి మొట్టమొదటి ఎమ్మెల్యేగా అయిన తర్వాత తర్వాత సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో అనేక సమస్యలు చూశాను నేను ఒకటే మొదటి నుంచి కూడా ఒకటే ఆలోచిస్తున్నాను ఇంపార్టెంట్ నిన్న గూగుల్ పెట్టుబడులు పదహైదు బిలియన్ యుఎస్ డాలర్స్ ఆంధ్రప్రదేశ్కి వచ్చిందంటే వైజాగ్ వచ్చిందంటే వారికి ఒక నమ్మకం ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ ఉంటుంది ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది వారు పెట్టే పెట్టుబడులకు సేఫ్టీ ఉంటుందనే ఉద్దేశంతో అతి పెద్ద పెట్టుబడి ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పదహైదు బిలియన్ యుఎస్ డాలర్స్ డేటా సెంటర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఖర్చు పెట్టే పరిస్థితికి వస్తున్నారు ఇది ప్రపంచానికే ఒక అబ్బుగా తయారవుతుంది ఒకప్పుడు హైదరాబాద్లో ఐటెక్ సిటీ ఐటీతో ప్రారంభించిన నేను ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే మరిగా డేటా సెంటర్తో గూగుల్తో విశాఖపట్నం ముందుకు పోయే పరిస్థితి వచ్చింది ఇవన్నీ ఒక ఎత్తే అయితే సమాజంలో అశాంతి సృష్టించడానికి కొన్ని రాజకీయ ముసుగులో కూడా కొత్త కొత్త నేరాలు చేసే పరిస్థితికి వస్తున్నారు నాకు ఎప్పుడూ భయం లేదు మీ అందరికీ తెలుసు మీరందరూ త్యాగాలు చేస్తున్నారు మీరు చేసిన త్యాగాల్లో ముందున్న వ్యక్తి నేను నా మీద నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా నా జీవితంలో ఎప్పుడు కేసు కూడా పెట్టించుకోలేదు కానీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి ప్రజలకు భద్రత కల్పించాలి ఎట్టి పరిస్థితులు ఉపేక్షించకూడదని రాజీ లేని పోరాటం చేశాను దాని ఫలితమే రెండు వేల ఇరవై మూడులో నా మీద ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు అయినా కూడా నేను భయపడలేదు ప్రాణం అనేది తాత్కాలికం మనం చేసే పనులనేది శాశ్వతం అలాంటి పనులు చేస్తున్న పోలీసు వ్యవస్థని మరొక్కసారి అభినందిస్తున్నా